రహస్యిక అనుభవాలు, ధైర్యవంతమైన ఇరువైపు తపస్సు. తెలుసుకుందాం పద్నాలుగవ శతాబ్దపు అద్భుత మహిళ సెయింట్ సీయాటరిన్ ఆఫ్ సియెనా. పదమూడు వందల నలభై ఏడులో ఇటాలీని సియెనా నగరంలో జన్మించిన కత్యరిన్ ఇరవై ఐదు మంది సంతానాల్లో చివరి వ్యక్తి అయింది. చిన్నయే దేవునితో వివాహం చేసుకుని జీవితాన్ని ఆయనకే అంకితం చేసింది. పదహారు మెనస్వ ఏటలో డొమినికన్ మూడవ ఆర్డర్లో చేరి మూడు సంవత్సరాలు ప్రార్థన, ఉపవాసం, గహన ధ్యానంలో గడిపింది. తర్వాత ప్రజల కోసం, చెరుకుదారి లేన కోసం సేవ చేశాడు. చాలామంది ఆమెపై గంభీరంగా అభిమానం చూపించారు. సేవతో పాటు ఆమె క్రైస్తవ చర్చి సంస్కరణ కోసం దళాలను, పాప్తులను, పీఠాధిపతులను సవాళ్లు ఇచ్చింది. ఆపాదమయ్యాక వెంటనే అవిన్నగోనైన పాపాన్ని తగ్గించడానికి రచనలు, మార్గదర్శకత్వం అందించింది. పోపుని అవిజ్ఞాన్ నుంచి రోమ్కు తిరిగి రావడానికి ఆమె సూచనలు జార్ ప్రభావం చూపాయి. ఆమెకు అందిన దివ్య దృష్టులు అనే రచన రూపంలో ప్రపంచానికి మార్గాన్ని చూపాయి. ఎంత శక్తివంతమైనది అంటే ఆమె మరణానంతరంగా మాత్రమే కనిపించిన స్టిగ్మాటా లాంటి దివ్య గుర్తులు ఆమెకు లభించాయి. చివరగా ముప్పై మూడు మెనస్ ఏటిలో రోమ్లో మరణించింది. పద్నాలుగు వందల అరవై ఒక్కలో సెంట్, పంతొమ్మిది వందల డెబ్బైలో డాక్టర్ ఆఫ్ the చర్చ్గా ప్రఖ్యాతి పొందింది. సియాటరిన్ మనకు చెబుతోంది, ఈ దైవంతో చానలై జీవించడానికి మన కథలో ధైర్యం, వాక్చాతుర్యం, ప్రేమ ఉంటే మన జీవితమే అద్భుత మార్పును సృష్టిస్తుంది. ఆమెన్.